నేను
కొణిదల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరు.
నమస్కారం, నా పేరు టోనీ బాబు. నేను జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని, నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఒక గొప్ప ఘన విజయాన్ని రాష్ట్ర ప్రజలు ఇచ్చారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎన్డీఏ కూటమి రాదని చెప్పి వైసీపీ నాయకులు, మంత్రులు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మైక్ దొరికిందని చెప్పి ఎక్కడ పట్టినా అక్కడ ఎన్డీఏ రాదు, జనసేన పార్టీ రాదు, అదేవిధంగా టీడీపీ రాదు, బీజేపీ రాదని చెప్పి రకరకాలుగా మాట్లాడడం జరిగింది. వారందరికీ మొన్న రిజల్ట్స్ ముక్త కంఠంతో ప్రజలంతా 164 స్థానాలు కూటమి అభ్యర్థులకి విజయం ఇచ్చారు. వారందరూ ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా ఈరోజు ఈ ప్రభుత్వం వద్దురా బాబు మాకని చెప్పి ప్రభుత్వాన్ని తరుము కొట్టారు. అందులో కీలక పాత్ర వహించింది జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేది అతిశయోక్తి లేదు. ఈరోజు రాష్ట్రమంతా ముక్త కంఠంతో పవన్ కళ్యాణ్ గారికి జేజేలు పలుకుతున్నారు. ఈరోజు అసెంబ్లీ గేటు కూడా దాటడో పవన్ కళ్యాణ్ గారు అనేవాళ్ళు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పార్లమెంట్ లో నిన్న మధ్యాహ్నం ప్రసంగం ఇచ్చారు ఎన్డీఏ కూటమిలో సభ్యుడిగా. దీనికి ఒకటే నిదర్శనం, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ నెగ్గాలో కూడా తెలిసిన వ్యక్తి. ఈ రోజు మీరు చూస్తే మోడీ గారే స్వయంగా మన మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారే ఒక మాట చెప్పారు, ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారంటే ఒక సామాన్యుడు కాదు, అతను ఒక పెద్ద తుఫాన్ అని చెప్పడం ఉంది. చాలా గొప్ప విషయం. ఎందుకంటే మోడీ గారే స్వయంగా పవన్ కళ్యాణ్ గారు ప్రసంగాలకి, ఆయన సభలకి వచ్చే వాళ్ళంతా డబ్బులకు రారు, బీరు సీసాలకు రారు, బిర్యానీ పొట్లాలకు రారు, స్వచ్ఛందంగా సొంత డబ్బులతో తీసుకుని వచ్చేవారు. దానికి నిదర్శనంగా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడుగా 3 రోజులు ఉత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించాం. అందులో భాగంగా దాదాపుగా 500 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. రేపు పవన్ రక్తదాన శిబిరం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో నిర్వహిస్తున్నాం. ఎల్లుండి సాయంత్రం 5 గంటలకి భారీ బైక్ ర్యాలీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, మహిళా తల్లులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేసిందిగా మనసారా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై భీమ్.